అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, పిల్లలు, పెద్ద మనుషులు ఒకటే ముచ్చట్లు, ఒకటే ఆటపాటలు. ఏ ఇంట్లో చూసినా సంక్రాంతి సంబరాలు మస్తు జోరుగా నడిచినాయి. కొత్త అల్లుళ్లకు తీరొక్క తీర్ల వండిపెట్టిర్రు అత్తగారింటోళ్ళు. అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు సినిమా చూసినట్టు కనిపిస్తున్నాయి ఇండ్లన్నీ. అన్నిటికీ మించి ఏపీ CM Chandrababu సార్ ఇంట్లో పండుగ గట్టిగానే చేసిర్రు. తతిమ లీడర్లు కూడా పండుగకు ధూమ్ధామ్ చేసిర్రు. మరి ఇక పర్రి అట్లట్ల పోయి చూసేద్దాం ఏమేమి నడిచిందో.
పండగ పూట పట్నం రోడ్లన్నీ బోసిపోయినాయి, అటు పల్లెలన్నీ కలకలలాడినాయి. గట్లనే లీడర్లు సుత ఇంటోళ్ళందరినీ తోలుకొని సొంతూర్లకు పోయిండ్రు. నారావారి పల్లెల సంక్రాంతి సంబరాలు జోరుగా చేసిండు సీఎం బాబు సారు. తొలుత 2 రోజులు ఆటలు పాటలు ముగ్గుల పోటీలతో సందడి చేస్తే సంక్రాంతి నాడు పూజలు జోరుగా నడిచినాయి. ఎప్పటికీ ఒక్కటే తీరు బట్టలలా కనిపించే ముఖ్యమంత్రి సారు పండగ పూట పంచగట్టిండు. ఇంటి ఆమెను ఎంట పెట్టుకొని పోయి గ్రామదేవత సత్యమ్మకు పూజలు చేసిండు. నాగాలమ్మ గుడికాడ కూడా పూజలు చేసిండ్రు. గట్టిగానే పబ్బతి పట్టిండ్రు. అటెనక తల్లిదండ్రుల సమాధుల కాడికి పోయి దీవెనలు తీసుకున్నాడు. ఎప్పుడు మీటింగులతోని మస్తు బిజీగా ఉండే సీఎం సారు గిట్ల అన్ని పక్కకు పెట్టి ఇంటి వాళ్ళందరితోని కలిసి పండుగ చేసుకున్నాడు. అయితే సారు పండగ సంబరాలలో ఉన్నా సరే పబ్లిక్ను మాత్రం నారాజ్ చేస్తలేడు. ఎక్కడికి పోయినా ఎవరు ఆపతి సాపతి చెప్పుకున్నా ఇన్నాడు. ఏం తిప్పలున్నా ఎసోంటి పంచాదులున్నా తసిప చేస్తాం, ఏం ఫికర్ చేయకుర్రే అన్నట్టు ధైర్యం చెప్పిండు. ఇక అది అట్లుంటే తతిమ లీడర్లు సుతా పండగ సంబరాలు గట్టిగానే చేసిండ్రు. మున్సిపాలిటీ మంత్రి నారాయణ సారు ఇంటి వాళ్ళందరినీ తోలుకొని సినిమాకు పోయిండు. మనశంకర వరప్రసాద్ సినిమా చూసిండు. కార్మిక మంత్రి వాసంశెట్టి సారు స్టెప్పులతోని దుమ్ము లేపిండు. సార్ ఎక్కడికి పోయినా డ్యాన్సులే డ్యాన్సులేస్తాండు. ఇటు తెలంగాణ లీడర్లేమో తీర్థాలకు పోయి దేవుళ్ళకు మొక్కులు మొక్కిండ్రు. అటు ఢిల్లీలో ప్రధానమంత్రి మోదీ సారు పండగ పూట గోవులకు మేత తినిపించిండు, మురిపెం చేసిండు. ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కో తీరుగా చేసిండ్రు సంక్రాంతి. ఎటు చూసినా సంబరాలు అంబరాన్ని అంటినాయి. ధూమ్ ధామ్ నడిచింది పోన్రే.